హలో గాయ్స్ అందరికీ. సో ఎట్లున్నారు అందరు? నేనైతే మస్తున్నా. ఇక చాలా రోజుల తర్వాత మా బావి దగ్గరికి వచ్చాను అన్నమాట. అంటే ఎక్కువ రాను, మా డాడీ వస్తాడు రోజు. ఇక నాటేసినప్పుడు వచ్చిన తర్వాత ఈ మధ్యలో ఒకసారి రెండు సార్లు వచ్చిన అంతే, మళ్ళీ ఇప్పుడు వచ్చిన. సో ఈరోజు బావి దగ్గరికి రావడానికి గల రీజన్ ఏంటంటే గడ్డి మందు కొట్టడానికి వచ్చినాం. ఎవరి పొంటి గడ్డి చాలా విరిగిపోయింది. వాళ్ళ నాటేసిన తర్వాత తిరగడానికి, నాటేస్తుంటే నారు పెరుగుతుంది కదా, ఇక తిరగాలంటే ఇబ్బంది. ఇంకోటి నాటేసిన తర్వాత గడ్డి మందు కొడితే నారు చచ్చిపోతుంది కాబట్టి ఇవాళ రేపు నాటేద్దామని చూస్తున్నాం. కాబట్టి బెటర్ ఏంటంటే ఇప్పుడే గడ్డి మందు కొట్టుకుంటే బెటర్ అని చెప్పేసి ఈరోజు గడ్డి మందు కొట్టడానికి వచ్చినాం. నేను, మా డాడీ, మా మమ్మీ ముగ్గురం వచ్చినాం అనమాట. అయితే గడ్డి మందు ఈరోజు గడ్డి మందు కొట్టి ఒక రెండు రోజులు నాటేస్తాం. అయితే మీకు ఒకసారి చూపిస్తాం మా పొలం ఎట్లుందో. వర్షం ఏందో అర్థం కావట్లేదు, ఏదో పేరుకే వానాకాలం కానీ వర్షం పడతలేదు, నీళ్ళు లేవు, కాలువ కూడా రావడం అయిపోయింది. ఏదో ఉన్న తడిసిన అంటే తడిసిన అంత పొలం, కానీ పొలంలో ఒక్క సుక్క నీళ్ళు లేవు. మీకు కూడా చూపిస్తా గాయస్ ఒకసారి. జస్ట్ ఏంటంటే నార నారు మందం నీళ్ళు పెట్టినాం, ఇక మిగతా అంత ఉత్తిదే, అంత నీళ్ళు ఏం లేవు, ఉత్తి భూమే ఉంది మెత్త ఇట్లా ఇట్లా దున్ని పెట్టి పెట్టేసిన అంతే, వాటర్ లేక ఆపేసినాం. ఇక ఎట్లయితుందో నారే నాటేద్దామంటే ఈ వాటర్ లేక కొద్దిగా ఆవాల్సి వస్తుంది చాలా రోజుల నుండి. ఒకసారి మీకు కూడా చూపిస్తా ఎట్టెట్టుందో మా నారు. సో ఇదే గాయస్ మా పొలం. ఇక్కడ అంటే ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. అక్కడ నుంచి ఇక్కడ కింద ఒక పొలం, లాస్ట్ దాకా ఒక పొలం ఉంటుంది, మీకు చూపిస్తుంది. అయితే ఇక్కడ ఫస్ట్ మడి, సెకండ్ మడి, థర్డ్ మడి వరకు ఓకే వాటర్, ఎందుకంటే ఇక బావిలో ఉన్న నీళ్ళతో ఆ నీళ్ళ బావిలో కూడా నీళ్ళు సరిగ్గా ఊరట్లేదు. వానాకాలం అయినప్పటికీ బావిలో వాటర్ సరిగ్గా అవ్వట్లేదు. అయినా కాడికి నీళ్ళల్లా ఫస్ట్ పొలంకి సెకండ్ పొలంకి పోయి నారు నారు ఏమో ఇలా పోసినాం. కన్ఫ్యూజ్ కాకండి, ఇది పనికిరాని గడ్డి, ఆ మధ్యలో ఉన్నదే నారు. ఇక పోదామన్నా భయం అవుతుంది. ఈ గడ్డి చూడొచ్చు మీరు ఎంత ఘోరంగా ఉందో, ఈ గడ్డిలో ఏముందో కూడా అర్థం కావట్లేదు. అందుకే గడ్డి మందు కొట్టడానికి ఈరోజు వచ్చినాం అనమాట. అయితే ఇంతవరకు ఓకే నీళ్ళు, కానీ ఆ కింది మడి నుంచి నీళ్ళు ఒక్క సుక్క నీళ్ళు లేవు, మొత్తం ఎండిపోయినట్టు అయిపోయింది, సిచ్యువేషన్ బాగాలేదు.
అయితే చూడాలి మరి డాడీ మా డాడీ నీళ్ళు మరి ఎట్లా చేస్తాడో అర్థం కావట్లేదు. ఎప్పుడు కాలువ కూడా వచ్చేది కానీ సరే కాలువ కూడా మొత్తం మొత్తం బంద్ అయిపోయింది. వాటరు ఈ పొలం వరకు ఓకే అంటే ఇవి కూడా తక్కువే అసలు. ఈ నీళ్ళు ఏడ సరిపోతే ఆ పైన ఆ పైన రెండు మళ్ళలో కొద్దిగా బెటర్ నీళ్ళు, ఈ కింది మళ్ళలో ఈ మళ్ళలో అయితే మొత్తం నీళ్ళు లేవు అసలు. ఇక మొన్న నిన్న మొన్న మా డాడీ ఇక ఈ వరాలు తీసి పెట్టేసిండు అనమాట. మీరు గడ్డి అయితే చూడొచ్చు గాయస్ ఎంత ఘోరంగా విరిగిపోయిందో. నడుచుకుంటే వాళ్ళనే భయం అవుతుంది, అంత ఘోరంగా ఉంది గడ్డి. అయినా సరే మీకు చూపించడానికి నేను పోతున్నాను అనమాట. సిచ్యువేషన్ ఎట్లుందో మా పొలంలో చూడవచ్చు అసలు. ఎన్నో గిత్తతో గిన్నెని గిన్నె నీళ్ళు ఉంటే అవి ఏడు సరిపోతాయి ఆయన నాటేయడానికి, ఆ దుంతానికి కూడా సరిపోనే సరిపో. నీళ్ళు చూడవచ్చు ఒకసారి ఎంత ఘోరంగా ఎండిపోయిందో. అంటే ఇది ఒకటే పట్ట అనమాట, ఇది ఒకటే పొలం వరుసగా లైన్, మళ్ళీ అవతల ఏం కాదు. అవతల నాటేసింది ఉంది కదా, ఆ నాటేసింది కాకుండా జస్ట్ ఈ వరకే మాదనమాట. ఇక చూడండి గాయస్ అసలు ఎందుకు నీ వర్షం ఏంది పడట్లే అర్థం కావట్లేదు. రోజు మబ్బులా పడుతుంది కానీ వర్షం రావట్లేదు, ఏం రావట్లేదు అసలు. ఈ వర్షం రాక మొత్తం ఆగమైపోయింది. ఎప్పుడో ఎప్పుడు ఎప్పుడన్నా మంచిగా పంట వెళ్తుంది అంటే ఎప్పుడు చక్కగా వెళ్ళదు. కానీ ఏదో చిన్న ఆశ ఇక చేస్తుంటే వస్తుంది బాగా వస్తుంది అని ఒక ఆశతోటి చేస్తూనే ఉంటాం. కానీ అది ఎప్పుడు చేతికి వచ్చిన పంటల్లా మళ్ళీ పంట అమ్మినాక వచ్చిన పైసలన్నీ మళ్ళీ వీటికి పెట్టుబడి పెట్టుబడికి మళ్ళీ వరి కోస్తే వరి కోత మిషన్కి వాటికి సరిపోతాయి తప్ప మనకి మిగిలేది ఉండదు, ఏముండదు. కాకపోతే ఒక యాజ్ ఏ ఫార్మర్గా ఏంటంటే ఒక చిన్న ఆశ చేయాలనే ఇష్టం, ఇంకోటి ఆశ. ఎందుకంటే వేరే పని రాక కాదు, కానీ ఇది ఒకటి చేస్తే ఒక సాటిస్ఫాక్షన్, ఫార్మింగ్ ఫార్మింగ్ అనేది ఒక సాటి సాటిస్ఫాక్షన్ వస్తుంది మనిషికి. ఒక రైతు బిడ్డగా ఫీలింగ్ అనేది నేను చెప్పడం కాదు, మీ మీ నా సబ్స్క్రైబర్స్లో చాలామంది రైతులు ఉర్రు. అది మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. వ్యవసాయంలో వచ్చే సాటిస్ఫాక్షన్ ఏ పనిలో రాదు. అది లాభం వచ్చినా రాకపోయినా పంట ఎంతవరకు వస్తుందో మనకి ఎక్స్పెక్ట్ ప్రిడిక్ట్ చేయలేం. కానీ పంట ఎంత వచ్చినా రాకపోయినా ఒక అది ఆనందం ఇస్తుంది. కానీ ఇక వాటర్ చూడండి గాయస్, మీకు సిచ్యువేషన్ అర్థమైపోయి ఉంటుంది. ఒక్క సుక్క వాటర్ లేవు, ఘోరంగా ఉంది సిచ్యువేషన్ అయితే. ఇక ఇక వర్షం అయితే పడుతుందేమో అని ఒక ఆశతో రోజు చూస్తాం కానీ వర్షం ఒక్కనాడు గట్టిగా పడట్లేదు. ఆ వర్షం రావట్లేదు, బావిలో నీళ్ళు ఊరట్లేదు. ఆ నీళ్ళు పక్క పెడితే ఇంకా కాలువ వస్తుంది అంటే ఆ ఉన్న చిన్న ఆశ కాస్త బుగ్గ అయిపోయింది. ఆ వర్షం కాలువ కూడా రావట్లేదు. చూడండి అసలు మొత్తం ఎండిపోయింది వాటర్, అసలు ఒక్క సుక్క లేవు. ఈ మళ్ళీ ఎప్పుడు తడపాలో ఎప్పుడు దున్నిపియాలో ఏందో నాకు అర్థం కావట్లేదు. ఈ ఎంతవరకు అంటే సో ఫ్రెండ్స్, మీకు వ్యవసాయం అంటే ఎంతమందికి ఇష్టమో నా కామెంట్స్లో జై కిసాన్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంతమందికి ఫార్మింగ్ ఇష్టమో చూద్దాం.
నాకు తెలిసినంత వరకు ఎంత పెద్ద జాబ్ చేసినా, ఎన్ని జాబులు చేసినా agriculture ఇక దాని వాల్యూ వేరేలే. ఎందుకంటే ఎన్ని లక్షలు వస్తున్నాయి, ఎన్ని కోట్లు వస్తున్నాయి ఎవ్వడు చూడడు. మనం చూసేదల్లా మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉందా లేదా మనం చేసే పనిలా. నేను ఏ జాబ్ చేసినా కానీ వ్యవసాయం చేస్తా, ఎందుకంటే అదొక ఇష్టం అంతే, వ్యవసాయం చేయాలని ఇష్టం. కానీ మా డాడీ ఎక్కువ వస్తాడు బావి కాడికి, నేనే రాను. సిటీలో ఉంటా కదా ఈ మధ్య, డాడీ వస్తాడు అన్నమాట బావి దగ్గరికి.